Khammam జిల్లాలోని మున్నేరు పరివాహక ప్రాంతాలను పరిశీలించారు తెలంగాణ Deputy CM Mallu Bhatti Vikramarka. గ్రామాల్లో చెరువులు, వాగులు పొంగడం వల్ల నష్టపోయిన రైతుల్ని ఆదుకుంటామని హామీ ఇచ్చారు. పాడైన పంటలకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లిస్తుందని భట్టి స్పష్టం చేశారు. క్షేత్రస్థాయిలో పర్యటించి నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదించాలని అధికారులను ఆదేశించారు.
పంట చాలా చోట్ల తీవ్రంగా నష్టపోయారు. అటు వరి కానీ, లేకపోతే పత్తి కానీ, లేకపోతే పెసర వేసినటువంటి వాళ్ళు కానీ, మిర్చి వేసినటువంటి వాళ్ళు కానీ, రైతులంతా కేవలం మున్నేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి భూములే కాకుండా వాగులు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు, చెరువులు తెగటం వల్ల విపరీతమైన వర్షాల వల్ల చాలా పొలాలన్నీ కూడా కొట్టుకొని పోయినాయి, పంటంతా పోయింది. అధికారులందరికీ కూడా చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. క్షేత్రస్థాయిలో ప్రతి దగ్గరికి వెళ్ళి వాటన్నింటినీ పరిశీలన చేసి ఎన్యూమరేట్ చేసి అంచనాలను ప్రాపర్గా ప్రభుత్వానికి సమర్పించమని చెప్పాం. తప్పనిసరిగా అధికారులందరూ కూడా నేను మళ్ళొకసారి చాలా స్పష్టంగా చెప్తున్నాను, ఈ పొలాలన్నీ కూడా మీరు అశ్రద్ధ చేయకుండా నేరుగా అన్ని పొలాలు పర్యటన చేయండి, క్షేత్రస్థాయిలో తిరగండి, జరిగిన నష్టాన్ని సక్రమంగా అంచనా వేసి పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.